హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఈరోజు వచ్చిన అనమాట ఊరికి. బ్యాక్గ్రౌండ్ చూస్తారా ఎంత బాగుంది. అండ్ అనుకోకుండా ఈరోజు నాగుల చౌత పంచమే, పంచమి. నిన్న చవితి, ఈరోజు పంచమి అంట. సో పుట్టకు పాలు పోస్తున్నాం నేను ఇంకా పెద్దమ్మ. దోస్తులందరికీ హాయ్ అను.
హాయ్ దోస్తులు, హాయ్ హాయ్ హాయ్.
నార్మల్గా అయితే అంటది అన్నమాట, హాయ్ హాయ్ అనుకుంటా వీడియోలు తీస్తుంది. ఇప్పుడేమో వీడియో ఆన్ చేయంగానే ఇట్లా. ఇది మా సామాన్ పుట్టకి తీసుకెళ్తున్నాం. గుడికి వెళ్ళి ఫస్ట్ హనుమాన్ని దర్శనం చేసుకొని నెక్స్ట్ పుట్ట దగ్గరికి వెళ్తాం. గాయ్స్, మొన్నటి వర్షాలకి ఎన్ని వాటర్ వచ్చినాయి. ఇదే మా ఊరు గుడి, మస్తు సార్లు చూసారు కదా మీరు. అండ్ మా పెద్దమ్మ, మా అమ్మ మేము తెచ్చిన సామాన్ కోసం వెయిట్ చేస్తుంది గాయ్స్ తిననీకి. దొంగ మొహం. ఇదంతా ఉడవాలి అన్నమాట, కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. హాయ్, బాగున్నారా? హనుమాన్ పూజ అయిపోయింది, ఇప్పుడు పుట్టకు పాలు వస్తాం అన్నమాట. వెనక బ్యాక్గ్రౌండ్ అంతా ఎంత బాగుంది గాయ్స్. ఎక్కడనే అంత దూరమా? నేను ఇక్కడ అనుకున్నా, ఈ వేప చెట్టు కింద. ఎద్దులు ఉన్నాయి కదా. ఇదే అన్నమాట పుట్ట. దీన్ని కొంచెం నీట్గా సర్దుకొని పూజ చేసుకుందాం. సో ఇక్కడ వర్షానికి మొత్తం చెట్లు మొలిసేసరికి పుట్ట కనిపించట్లేదు అనమాట. అక్కడ ఒక హోల్ ఉంది, అందులోనే పోస్తాం. ఇదంతా కొంచెం నీట్గా అనుకొని. సో అదన్నమాట సంగతి. ఇది గౌరమ్మ చేస్తుంది. అండ్ ఇక్కడ నీట్గా సర్ది పెట్టింది అన్నమాట, రెడీ చేసింది ఇవన్నీ. ప్రసాదం ఒకటి వడపప్ప, ఇది నువ్వుల పొడి, ఇది
అది బియ్యం.
అదన్నమాట సంగతి. ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. పెద్దమ్మ అయితే పోస్తుంది, నెక్స్ట్ నేను. మా ఊరు ఒక అందం, గుళ్ళో గంట. సో ఇప్పుడు నాటాను అన్నమాట. ప్రతి ఒక్క ఫ్యామిలీలో పేరు చెప్పుకుంటూ పోయాలన్నమాట. ఫస్ట్ నాన్న పేరు.
మనం కొబ్బరికాయ కొట్టే టర్న్ అన్నమాట. దాంతో పుట్టమన్ను బొట్టు పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. డన్. పుట్టకు పాలు పోసాం, కొబ్బరికాయ కొట్టాం. నేను కొబ్బరికాయ కొట్టేటప్పుడు నా ఫోన్ ఓవర్ హీట్ అయిందన్నమాట. అండ్ బొట్టు కూడా పెట్టుకున్నాం, పుట్టమన్ను బొట్టు అంటే పుట్ట మీద ఉన్న మన్ను, మన్ను అంటే ఉసుక. ఏంటి కంకణం కట్టుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. నేను పెద్దమ్మ కలిసి ఫైనల్గా పుట్టకి పాలు పోసామన్నమాట. ఇది మా కుమ్మర్ రాయలింగ్ వాళ్ళ ఎద్దు.